ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం బీఆర్ఎస్ సమన్వయ నాయకుడు, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ లోలం శ్యాంసుందర్ గారు కుబీర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే మన హల్దా గ్రామం, హల్దా గ్రామంలో ఉన్నటువంటి మాజీ ఉప సర్పంచ్ విజయ్ గారి తండ్రి ఇటీవలే అనారోగ్య కారణంగా మరణించడం వల్ల వాళ్ళ కుటుంబీకులకు, అదేవిధంగా విజయ్ గారికి అక్కడ పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా ఇటీవలే కమల్ దాస్ అనే పాత్రికేయుడు అనారోగ్య కారణంగా కుబీర్ కేంద్రంలో మరణించడం జరిగింది. వాళ్ళ కుటుంబీకులకు కూడా అక్కడ లోలం శ్యామ్ సుందర్ గారు పరామర్శించి వాళ్ళ కుటుంబీకులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ కమల్ దాస్ గారి యొక్క ఆత్మ శాంతి కలగాలని, అదేవిధంగా ఈ సమాజంలో ఎన్నో సమస్యలకు పరిష్కారం చేసే విధంగా పత్రిక పత్రిక రూపంలో, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్లకు పత్రిక రూపంలో న్యాయం చేసి ప్రతి ఒక్కరికి ఈ సమాజంలో జరిగే అన్యాయాలను నిలదీస్తూ సమాజంలో మంచి పేరును సంపాదించుకున్నటువంటి కమల్ దాస్ గారు ఇటీవలే మరణించడం శోభాసూచకమని, అదేవిధంగా వాళ్ళ కుటుంబీకులకు ధైర్యాన్ని నింపి ధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలని, మేము ఎప్పటికప్పుడు మీకు అండదండగా ఉండి అదేవిధంగా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటామని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా లోలం శ్యామ్ సుందర్ గారితో పాటు మాజీ ఎంపీపీ మోయినుద్దీన్ గారు, మాజీ సర్పంచ్ గోరేకర్ బాబు గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కుబీర్ మండల అధ్యక్షుడు వెన్నెల అనిల్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ నిర్మల్ జిల్లా సోషల్ మీడియా అధ్యక్షుడు పెంటవార్ దశరథ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.